Sri Sri Nagalakshmi అమ్మవారి శక్తిపీఠం నుంచి మీ నాగలక్ష్మి మాత యూట్యూబ్ ప్రేక్షకులందరికీ అమ్మవారి ఆశీస్సులు అందజేస్తూ ఈ ఛానల్ మొదలుపెట్టి ఇప్పటికీ పదకొండు నెలలు పూర్తి చేశాను. దసరా రోజుల్లో అమ్మవారు గుడి స్థానం కావాలని కోరుకోవటం జరిగింది. ఇప్పుడు మళ్ళీ దసరా ముందుకి వచ్చేసాము. ఈ ఛా ఈ ఛానల్ నుండి భక్తులందరికీ, ఎక్కడెక్కడ ఉన్న భక్తులందరికీ ఈ ఛానల్ని చూడటం అనేది జరిగింది. ఇక్కడ దర్శించుకున్న భక్తులు ఉన్నారు, ఇక్కడ నుంచి వెళ్ళిన భక్తులు ఉన్నారు. అన్ని రకాల వాళ్ళు మనకి ఈ ఛానల్ని చూసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి అమ్మవారిని చూస్తున్నారు. నేను మాత్రం అమ్మవారిని ఉన్నది ఉన్నట్లుగా చూపించడమే తప్ప కనీసం ఇప్పటి వరకు తమ్లేలు కూడా పూర్తిగా అనేది పెట్టడం అనేది జరగలేదు. భక్తిపూర్వకంగా అమ్మవారికి నేను ఏది చేస్తున్నానో అది మాత్రమే చూపించటం అనేది జరుగుతుంది. నేను పెట్టే ఈ రెండు నిమిషాలు మూడు నిమిషాలు వీడియోలో పూర్తిగా అది కూడా నేను చూపించలేను. అమ్మవారికి భక్తులందరి చెంతకి చేరాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ పెట్ట పెట్టడం అనేది జరిగింది. ఎంతోమంది భక్తులు అమ్మవారిని దర్శించుకోవటం జరిగింది. అమ్మవారిని దర్శించుకున్న వెంటనే వాళ్ళకి పనులు అవ్వటం కూడా జరిగాయి. పనులు అయిన వాళ్ళు మళ్ళీ ఈ స్థానం దగ్గరికి వచ్చి అమ్మవారికి పసుపు కుంకుమ చీర జాకెట్లు పెట్టుకున్న వాళ్ళని మీకు చూపించాను. అందరి కోరికలు తీర్చడమే కాదు, అమ్మవారు అమ్మవారికి కూడా ఒక స్థానం అనేది కావాలి, గుడి స్థానం అనేది కావాలని కోరుకుంటూ ఉండటం వల్లే ఈ వీడియో అన్నీ పెట్టడం అనేది జరిగింది. దీనిలో ఎటువంటి అనుభవం నాకు లేదు, ఏమీ నాకు తెలియదు. అయినా సరే దీన్ని ఉన్నది ఉన్నట్లుగా తీసి పెట్టడమే తప్ప వేరే ఉద్దేశం అనేది లేకుండా ఇప్పటి వరకు జరుపుకుంటూ వచ్చాను. దసరా నాటికి ఈ ఇది పూర్తి చేయాలని సంకల్పం నాకు అనుకున్నాను. కానీ దసరా నాటికి పూర్తి అనేది కాలేదు, మొదలు కూడా పెట్టడం అనేది జరగలేదు. నా వంతుగా ఇంతవరకు చేయటం అనేది జరిగింది. భక్తులు అమ్మవారిని దర్శ దసరాకి దర్శించుకొని అమ్మవారు ఏం చేస్తుందో అనేది అమ్మవారి మీదే ఆధారం అనేది ఉంది. ఇప్పుడు భక్తులందరూ అమ్మవారికి ఒక స్థానం అనేది కల్పించాలని అమ్మవారిని ప్రార్థించగలరు.